ఎదుగుదల మాత్రం చాలా బాగుంటుంది, నైస్గా వస్తూ ఉంటుంది. బట్ నల్లి మాత్రం చాలా అద్భుతంగా క్లీన్ అవుతుంది. ఏది మన పూతలో ఉన్నటువంటి నల్లి. కానీ కొట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మాస్క్ వేసుకొని కొట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. బాగా చేదుగా ఉంటుంది. నీమ్ అనేది కొంచెం ఎక్స్ట్రాడినరీగా ఇవ్వడం జరిగింది దీంట్లో. సో కాబట్టి మొక్క చేదవుతుంది. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ కూడా ఉన్న ఒకవే దీంతో వీలైనంత వరకు చాలా వరకు కంట్రోల్ అవుతుంది తెల్లదోమ పచ్చదోమ కూడా. కానీ ఒకవేళ అవి ఉన్నా కూడా అవి ఫీడ్ తీసుకో తీసుకోవడానికి మొక్క పూర్తిగా కూడా చేదుగా చేస్తుంది, మొక్కని పూర్తిగా చేదు. సో అవి ఫీడింగ్ అనేవి తీసుకోవు దగ్గర. ఇది కొట్టిన తర్వాత ఏడెనిమిది రోజుల వరకు మనకు ఆ తెల్లదోమ పచ్చదోమ మన తోటలో ఉన్నా కానీ ఫీడింగ్ మాత్రం తీసుకోలేదు, అంత దారుణంగా చేదుని తయారు చేస్తుంది. సో ఈ ఇదైతే రిజల్ట్ అయితే బాగుందని అయితే నాకు ఇప్పుడు ఇద్దరు ముగ్గురికి అయితే ఇచ్చాను, రిజల్ట్ అయితే బాగుందని చెప్పారు. దీని మీద నేనైతే ఇంతవరకు వీడియోస్ అయితే మీకు తీయ తీయలేదు. సో నేను దూరం ఉన్న రైతులకైతే ఇచ్చాను, ఇచ్చిన రైతులు కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు. ఎందుకంటే నాకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరు కూడా నల్లి ప్రభావం లేదండి. నల్లి ప్రభావం ఉన్న వాళ్ళందరూ కూడా దూరంలో ఉన్నారు. నాకు అక్కడ దాకా వెళ్ళేటువంటి టైం లేదు. ఇక్కడ షాప్ చూసుకోవాలి, నా ఫార్మింగ్ చూసుకోవాలి, అండ్ మళ్ళీ నేను వీడియోస్ తీసుకోవాలి.